నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, సరిగ్గా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసి ఈ రోజుకి ఐదేళ్లు పూర్తయిపోయింది. ఈ ఐదేళ్ల పరిపాలనా కాలం ఏ రకంగా గడిచిందనేది మనం చూసాం. సో ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా దీన్ని ఏ కోణంలో చూడాలి, ఎలా అర్థం చేసుకోవాలి, భవిష్యత్తు తరాలకు భవిష్యత్తు ప్రభుత్వాలకు ఇది నేర్పించే పాఠాలేంటి?
సరిగ్గా రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తయిన తర్వాత జరిగిన బహిరంగ సభలో ఆయన ప్రసంగం కూడా ఒక చారిత్రక ప్రసంగంగానే గుర్తుంచుకోవాలి మనం. ఎన్నికల ప్రహసనం పూర్తయింది, ఇక రాజకీయాలకు తావులేదు, రాబోయే ఆరు నెలల్లో దేశంలోనే ఉత్తమ ముఖ్యమంత్రిగా నేను పేరు తెచ్చుకుంటా, ముప్పై సంవత్సరాల పాటు నా పరిపాలన కొనసాగుతుంది, ముప్పై సంవత్సరాల తర్వాత ప్రతి ఇంట్లో మా నాన్నగారి ఫోటో పక్కన నా ఫోటో మీరు చిరస్మరణీయంగా పెట్టుకుంటారు, అంటే అంతటి అద్భుతమైన పరిపాలన నేను అందిస్తాను అని చెప్పని ఆ సభావేదిక నుంచి ఆయన వాగ్దానం చేయడం జరిగింది. రాజకీయం చూడను, కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను అని చెప్పని చాలా అద్భుతమైన ప్రసంగం చేయడం జరిగింది. ప్రజలు చాలా హై ఎక్స్పెక్టేషన్ తోటి ఆయనకు ఒక భారీ విజయం కట్టబెట్టారు. బహుశా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నూట డెబ్బై ఐదు స్థానాలున్న సభలో నూట యాభై ఒక్క స్థానాలతో ఆయనకు అధికారం దక్కుతుంది, అంతటి భారీ విజయం ప్రజలు కట్టబెట్టబోతున్నారని చెప్పని వాళ్ళు కూడా ఊహించుండరు. ఇది ఐదు సంవత్సరాల నాటి సంగతి. ఆ రోజున్న పరిస్థితి ఏంటి అంటే వైసీపీ సోషల్ మీడియా మొత్తం, వైసీపీ నాయకత్వం, వైసీపీ కార్యకర్తలు విజయోత్సాహంతో ఆనందోత్సాహాలతోటి ఒక పండగ వాతావరణంలో ఉన్నారు. ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు స్థానాలకు పరిమితమైంది. మా పార్టీ నుంచి ఇరవై ముగ్గురు శాసనసభ్యుల్ని ఫిరాయింపు చేసుకున్నారు కాబట్టి ఈరోజు ఆ పార్టీ కూడా ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. మా పార్టీ నుంచి ముగ్గురు ఎంపీల్ని ఫిరాయింపు చేసుకున్నారు కాబట్టి ఈరోజు ఆ పార్టీ కూడా మూడు పార్లమెంటు స్థానాలకు పరిమితం అయిపోయింది. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని వాళ్ళ శ్రేణులు ఆస్వాదిస్తూ ఉన్నాయి. అదే సందర్భంలో chandrababu నాయుడు గారి ఓటమిని కూడా హేళన చేస్తూ వాళ్ళ శ్రేణులు చెలరేగిపోతూ ఉన్నాయి. సరిగ్గా ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఐదు సంవత్సరాల కాలం గడిచిన తర్వాత ముప్పై సంవత్సరాలు పరిపాలిస్తానని చెప్పని ఎష్యూర్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలం పూర్తయ్యేటప్పటికి ఎన్నికలు మరొకసారి పూర్తయినాయి, ప్రజల తీర్పు ఈవీఎంలో నిక్షిప్తమైంది. రేపు నాలుగో తారీఖు రోజు లెక్కింపు జరగబోతా ఉంది. ఆ లెక్కింపులో ఎవరికి అనుకూలము ఎవరికి ప్రతికూలము అనేది ఇప్పటికే వివిధ సంస్థలకు సంబంధించిన ప్రీపోల్ సర్వేలు, అలాగే అధికారికంగా ప్రకటించకున్నా కూడా చాలా సంస్థలతోటి మనకున్న ర్యాపో దృష్ట్యా ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనకు ఒక స్పష్టత ఉంది.
ఎగ్జిట్ పోల్ అని చెప్పకపోయినా ఎలాంటి రిజల్ట్ వస్తాయని చాలామంది అనలైజ్ చేస్తున్నారు.
ఒక స్పష్టత వచ్చేసింది ఇప్పటికే. ఆ స్పష్టత ఐదు కోట్ల మంది ప్రజల్లో ఉంది, వైసీపీ శ్రేణుల్లో కూడా ఉంది, వైసీపీ నాయకత్వంలో కూడా ఉంది. ఉంది కాబట్టి ఐదేళ్ల నాడు ఇదే రోజు విజయోత్సవాల్లో విజయోత్సాహంతో ఉన్న శ్రేణులు ఐదు సంవత్సరాలు గడిచేటప్పటికి హాహాకారాలు, ఆక్రందనలు, ఆర్తనాదాలతోటి అయ్యో మన ప్రభుత్వం అప్పుడే కూలిపోబోతుందా, ప్రజలు మనల్ని ఓడించేస్తున్నారా, కూటమికి ఘన విజయం దక్కబోతుందా అంటే వాళ్ళు ఊహించింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సర్వాంతర్యామి, ఆయన సుసంపన్నుడు, సర్వశక్తిమంతుడు, ఏమైనా చేయగలిగే సమర్థత ఉన్న నాయకుడు అని చెప్పని వాళ్ళు నమ్మారు. ఇక్కడ తప్పు జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, ఈ నమ్మిన ప్రజలది. ఎందుకంటే మనకి చరిత్రలో చాలా సందర్భాల్లో రుజువైంది ఏంటి అంటే నమ్మటం ప్రజల తప్పు, నమ్మక ద్రోహం చెయ్యటం నాయకుల లక్షణం. అదే వైఖరి దాన్ని మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను కూడా ఆ కోవకు చెందినవాడిని అని చెప్పని తన తాను రుజువు చేసుకున్నాడు. నా మీద అంతటి నమ్మకం పెట్టుకోవటం మీ తప్పు, అంతటి నమ్మకం పెట్టుకోదగ్గ సమర్థత, పాలనా దక్షత నా దగ్గర లేదు, నా దగ్గర ఉన్న పాలనా దక్షత ఇంతటి స్థాయే అని చెప్పని కొద్దిపాటి సంక్షేమాన్ని ప్రజలకు చేరువ చేయటం మాత్రమే, దానికి మాత్రమే పాలనని పరిమితం చేశారు. రాష్ట్రాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, రాజధాని నిర్మాణ పరంగా కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణ పరంగా కానీ, పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షించే పరంగా కానీ, ఉపాధి కల్పన పరంగా కానీ, సివిక్ కమ్యూనిటీస్ క్రియేట్ చేయడంలో కానీ అన్ని విధాల, అన్ని రంగాల్లో, అన్ని ప్రమాణాల్లో అధపాతాళానికి దిగజార్చారు రాష్ట్రాన్ని.
ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు ఈరోజు మనం అనేక సంస్థలు ఇచ్చినటువంటి లేదా అనేక మంది సెఫాలజిస్టులు, అనేక మంది జర్నలిస్టులు వాళ్ళ పరిశీలన తేలినటువంటి రిపోర్ట్లు మన కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు ఇక కూటమి విజయం లాంఛనమే అని చెప్పేసి తేలిపోతుంది. ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలనా కాలంలో ఎప్పుడు డేంజర్ బెల్స్ అనేవి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మోగలేదా? ఒకవేళ మోగినా ఆయన వినిపించుకుంటానికి సిద్ధంగా లేడా, లేదంటే ఆయన చెవులకు వినపడలేదా అనేది ప్రధానంగా వస్తున్న ప్రశ్న. మీకేమన్నా ఈ ఐదేళ్ల పరిపాలనా కాలంలో అలాంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? ఇది డేంజర్ బెల్, దీన్ని చూసి జాగ్రత్త పడతాడేమో అని అనిపించిందా ఏదో ఉన్న సందర్భంలో?
రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడో తారీఖు రాష్ట్ర రాజధాని గురించి ఒక అసంబద్ధ నిర్ణయం, మూడు రాజధానుల ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించిన తర్వాత అమరావతి మాత్రమే ఏకైక రాజధానిగా ఉండాలి అనే అంశాన్ని అప్పటి ప్రతిపక్ష పార్టీలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, సిపిఐ పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఒక ఎజెండాగా మలచగలిగినాయి. ప్రజల్లో చాలా ఎమోషన్స్ ఫ్లేరప్ అయినాయి. కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం ఐదు సంవత్సరాల కాలం మాత్రమే అయింది. ఆ రాష్ట్రానికి రాజధానిగా ప్రతిపాదించబడ్డ అమరావతిని ఈ విధంగా చంపేయటం ఏంటి? రాష్ట్రానికి రాజధాని కావాలి కదా. ఎన్ని దశాబ్దాలు ఇంకా ఆంధ్రులు పక్క రాష్ట్రాల మీద ఆధారపడి జీవించాలి అని చెప్పని సగటు ఆంధ్రుడు మదనపడ్డాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చిన అంశం ఏంటి అంటే, సరిగ్గా రెండు నెలలకి రెండు వేల ఇరవై మార్చి నెలలో కరోనా కారణంగా లాక్డౌన్,
సో అంటే మొదటి డేంజర్ బెల్ అనేది రాజధాని అంశం అంటారా?
అక్కడి నుంచి మొదలుపెట్టి రెండు సంవత్సరాల పాటు ఆయనకి అది అండగా నిలబడింది కరోనా. ఆ తర్వాత ఒంగోలులో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు, ఎందుకంటే అప్పటి వరకు తెలుగుదేశం పార్టీని సాధారణ రాజకీయ కార్యకలాపాలు కూడా జరుపుకొనివ్వకుండా ఈ కోవిడ్ ప్రోటోకాల్స్ సాగ్గా చూపించి ప్రభుత్వం నిర్బంధకాండ ప్రయోగిస్తూ వచ్చింది. ఒకసారి ఒంగోలులో మహానాడు జరపాలని చెప్పని రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఎనిమిది ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం తన దమన్నీతిని ప్రదర్శిస్తా వాళ్ళు బుక్ చేసుకున్న స్టేడియంని క్యాన్సిల్ చేపించి, వాళ్ళు బుక్ చేసుకున్న ఆర్టీసీ బస్సుని క్యాన్సిల్ చేపించి, అదే నిర్బంధకాండని అదే వివక్ష ధోరణిని ప్రదర్శిస్తూ వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం శ్రేణుల్లో పెల్లుబికిన కసి పట్టుదల ఆ ఒంగోలు మహానాడుని స్వచ్ఛందంగా లక్షలాది మంది తరలొచ్చి విజయవంతం చేశారు. ఇది రెండో ప్రమాద గంటిక. రెండు సంవత్సరాల క్రితమే సరిగ్గా ఇవాళ మే ముప్పై, మొన్నటికి రెండు సంవత్సరాల క్రితం ఒక ప్రమాద గంటిక, ఒక తీవ్ర సంకేతం, మేము పట్టుదల ప్రదర్శించడానికి సిద్ధంగా ఉన్నాం, మీకు వ్యతిరేకత వ్యతిరేకంగా సంఘటితం కావటానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పని ప్రతిపక్ష పార్టీ ఒక బలమైన సంకేతం ప్రభుత్వానికి పంపించింది.
అవును.
అయినా ప్రభుత్వంలో మార్పు రాలా. అక్కడ నుంచి chandrababu నాయుడు గారు మినీ మహానాడు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. బాదుడే బాదుడు అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. ఇదేం కర్మ ఈ రాష్ట్రానికి అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు అదే సంవత్సరం రెండు వేల ఇరవై రెండు మార్చి పద్నాలుగో తారీఖు మంగళగిరి దగ్గర ఇప్పటం గ్రామంలో తన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభా వేదిక నుంచి ఆయన కూడా రాబోయే ఎన్నికల్లో ప్ర ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అని చెప్పని ఒక స్పష్టమైన ప్రకటన చేయడం జరిగింది.
బహుశా ఇది మూడో ప్రమాద గంటికం.
అది నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వాన్ని ఉలికిపాటుకు గురి చేయాల్సిన అంశం. అయినా సరే ప్రభుత్వం తన విధానాల్లో మార్పు చేర్పులు చేసుకోకుండా, తన వైఖరి మార్చుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పార్టీల్ని దూషించడం ద్వారా తన ఆధిపత్యాన్ని చూపించుకోవాలనే ప్రయత్నం చేశారు తప్ప పాలకుడుగా తన వైఫల్యాలని, వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలని పునఃపరిశీలించుకొని సమీక్షించుకొని తన పాలనలో మార్పు చేర్పులు తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. ఇదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి గారికి కీలకంగా ఆయన గెలుపుకి దోహదం చేసిన యువతని తిరిగి తెలుగుదేశం పార్టీకి చేరువ చేయాలనే లక్ష్యంతో రెండు వేల ఇరవై మూడు జనవరిలో నారా లోకేష్ మొదలుపెట్టిన యువగళం పాదయాత్ర, అది నాలుగో ప్రమాద గంటిక. ఎందుకంటే అసలు లోకేష్ అంత సుదీర్ఘ పాదయాత్ర చేయగలడని చెప్పని తెలుగుదేశం శ్రేణులు ఆశించ నమ్మకం కనపరచలా, ycp శ్రేణులకు అసలు నమ్మకం లేదు. కానీ ప్రభుత్వం అటు chandrababu నాయుడు గారి పర్యటనని, ఇటు నారా లోకేష్ ఈ పాదయాత్రని మిస్హ్యాండిల్ చేసే ప్రయత్నం చేయటం, పోలీసుల ద్వారా ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేయటం, నిర్బంధకాండ ప్రయోగించే ప్రయత్నం చేయడంతో అది ప్రజల్లోకి మరింతగా చొచ్చుకెళ్ళింది. వాళ్ళు లేవనెత్తుతున్న అంశాలు ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశం జరిగినాయి.
ఎస్
ఈ సందర్భంలోనే ఆయన పాదయాత్ర కొనసాగుతూ ఉండగానే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ వచ్చినాయి.
ఎస్ ముచ్చటగా ఐదో ప్రమాద గంటిక.
ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో నూట ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పట్టభద్రులు వేసిన ఓట్లలో మూడుకి మూడు స్థానాలు తెలుగుదేశం పార్టీ దక్కించుకోవడం జరిగింది. అదే
పులి పులివెందుల్లో మెజార్టీ రావడం జరిగింది.
అదే సందర్భంలో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మెజార్టీ రావడం జరిగింది. ఇది చాలా బలమైన సంకేతం. అప్పటికీ ప్రభుత్వంలో రియలైజేషన్ రాలా. రాకపోగా వాళ్ళు మా ఓటర్లు కాదులే అని చెప్పని సజ్జల రామకృష్ణారెడ్డి ఒక చౌకబారు స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా ఒక అవకాశవాదపు తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అని చెప్పనే వైఖరి ప్రదర్శించారు. ఇంటర్నల్గా ఆ పార్టీలో సమీక్షించుకోవాలా, పునఃపరిశీలన చేసుకునే ప్రయత్నం చేయాల. అక్కడ నుంచి మొదలుపెట్టి జీవో నెంబర్ వన్ అని ఒకటి తీసుకొచ్చి రాజకీయ కార్యకలాపాలని స్వేచ్ఛాయుత వాతావరణం జరుపుకునేయకుండా రాజకీయ పార్టీలని నియంత్రించే ప్రయత్నం చేయటం. చివరి చివరికి ఏమైపోయిందంటే ప్రభుత్వం ప్రతిపక్షాలను చూసి భయపడుతుంది అనే సంకేతం ప్రజల్లోకి వెళ్ళింది.
అవును.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా తాను మాత్రం ఆ సంక్షేమానికే పరిమితం అవుతాను తప్ప రాష్ట్రానికి అభివృద్ధి సాధనాలైన రాజధాని నిర్మాణం కానీ, పారిశ్రామికీకరణ కానీ, సంపద సృష్టికి దోహదం చేసే ఏ అంశాన్ని నేను పరిగణలోకి తీసుకోను అని చెప్పని, అదే సందర్భంలో నారా లోకేష్ యువగళం కొనసాగుతూ ఉండగా chandrababu నాయుడు గారు ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం పేరిట ఒక కార్యక్రమం చేపట్టడం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశనిపాతం లాంటి పర్యటన అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే యాభై రెండు స్థానాలున్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టబెట్టారు. అదే రాయలసీమలో chandrababu నాయుడు గారు ఒక్కొక్క ఇరిగేషన్ ప్రాజెక్టు దగ్గరికి వెళ్తా తన హయాంలో ఇరిగేషన్ రంగానికి అన్ని కేటాయింపులు చేశాను, ఏ ప్రాజెక్ట్ ఏ స్థాయిలో పురోగతి సాధించగలిగింది, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంతటి కేటాయింపులు జరిగాయి, ఏ ప్రాజెక్టు పరిస్థితి ఎట్లా ఉంది అని చెప్పని ఆయన గ్రౌండ్ రియాలిటీని ప్రజలకు వివరించి చెప్తా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తా ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చనీయాంశం చేశారు.
ఉమ్.
ఈ జగన్మోహన్ రెడ్డిని కాదు మనం కోరుకుంది, ఇతని మీద కాదు మనం నమ్మకం పెట్టుకుంది, ఇతను కంప్లీట్ ఎంటైర్లీ డిఫరెంట్ పరిపాలన అందిస్తూ ఉన్నాడు, మన నమ్మకాన్ని వమ్ము చేశాడు అని చెప్పని సగటు రాయలసీమ వాసి భావించే పరిస్థితి chandrababu నాయుడు గారు సృష్టించారు. ఈ నేపథ్యంలోనే ఈ పర్యటనలు ఇదే విధంగా కొనసాగిన పక్షంలో రేపటి రోజున మరింత ప్రమాదకర పరిస్థితులకు దారితీయడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు గారి మీద తప్పుడు ఆరోపణలతోటి వరుసపెట్టి కేసులు నమోదు చేసి ఆయన జైలు పాలు చేశారు.
ఇది ఆరో ప్రమాదం.
ఏడో ప్రమాదం ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం పేరిట chandrababu నాయుడు గారి పర్యటన ఆరో ప్రమాద గంటిగా ఆయన అరెస్టు నూటికి నూరు పాళ్ళు వైసీపీ పార్టీ ఒక స్వయంకృతాపరాధం, ఒక ఆత్మహత్యా సదృశమైన నిర్ణయం తీసుకుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ తీసుకున్న పర్యవసానం chandrababu నాయుడు గారు ఆర్థికంగా అవకతవకలకు పాల్పడి ఉంటే ఆ అవకతవకలను ఎస్టాబ్లిష్ చేసి డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి దాన్ని రుజువు చేసి ఆయన మీద కేసులు నమోదు చేస్తే ఎవరికీ ఆక్షేపణ ఉండేది కాదు. ఏ సాక్ష్యాధారాలు లేకున్నా, ఆయనకు ఒక రూపాయి ముట్టిన రుజువులు లేకున్నా ఆయన మీద కల్పిత కట్టుకథలతో కూడిన ఆరోపణలు చేస్తా వ్యవస్థను గుప్పెడ పెట్టుకొని ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టిన తీరు నూటికి నూరు పాళ్ళు chandrababu నాయుడు గారి స్థాయి పెంచింది, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి తగ్గించింది. అక్కడి నుంచి చాలా వేగంగా పరిణామాలు, పరిస్థితులు మారిపోయినాయి. పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి chandrababu నాయుడు గారిని పరామర్శించి రాబోతున్న ఎన్నికల్లో మేము కలిసి పోటీ చేయబోతున్నామని చెప్పని బాహాటంగా ప్రకటించడం, ఈ ప్రకటించిన సందర్భంగా కూడా ఆ పోటీని ఎదుర్కొనే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రదర్శించిన బెలతనం, ఆయన ప్రతిపక్షాలు లేవనెత్తున్న లేవనెత్తుతున్న తన పరిపాలనలో ఉన్న వైఫల్యాల గురించో ఇష్యూస్ గురించో ప్రస్తావించి వాటికి సమాధానం చెప్పకుండా వ్యక్తిత్వ హననాలకు పాల్పడటం, chandrababu నాయుడు గారిని ముసలోడు అంటాం, పవన్ కళ్యాణ్ గారిని ఆయన వైవాహిక జీవితం గురించి ప్రస్తావించడం, అంటే తనను తాను ఒక సింగిల్ సింహం అంటూ ప్రతిపక్షాలని దుష్ట చతుష్టయం అని చెప్పని, తోడేళ్ల గుంపని, అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కాకుండా ఒక ఫక్తు ఫ్యాక్షన్ ధోరణి ప్రదర్శించే నాయకుడిగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రదర్శించాల్సినంతటి స్థాయి స్టేట్స్మెన్షిప్ ప్రదర్శించలేకపోయారు.
ఉమ్.
అసలు సిసలు నాయకుడిగా నాయకత్వ లక్షణాలు ప్రదర్శించాల్సిన దగ్గర సగటు సాధారణ కార్యకర్త కన్నా కూడా దిగజారే ఆయన ప్రసంగాలు ఉన్నాయి.
ఉమ్.
ఆ ప్రసంగాలు కూడా వేరే ఇంకెవరో రాసిస్తే వాటిని చూసి చదవటం తప్ప తను సొంతంగా ప్రజల్లో ప్రసంగించలేకపోయారు అన్న భావన కూడా ప్రజల్లో చాలా బలంగా నాటుకుపోయింది. ఇటువంటి నేపథ్యంలో ఉద్యోగ సంఘాలతోటి పెంచుకున్న వైరం అది అత్యంత ప్రమాదకరమైన సంకేతం. రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఉద్యోగులకు ఇచ్చిన ఇరవై మూడు శాతం పీఆర్సీ, వాళ్ళకి ఎగ్గొట్టిన డిఏలు, వాళ్ళకి ఇవ్వాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్లు, వాళ్ళకి ఇవ్వాల్సిన జీపీఎఫ్ లోన్సు, వాళ్ళ జిఎల్ఐ లోన్సు, వాళ్ళ హెచ్ఆర్ఎస్ ల్యాబ్లో కుదింపు, వాళ్ళ సరెండర్ లీవ్లు ఎన్కాష్మెంటు ఎగ్గొట్టడం, వాళ్ళకి సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పిన అంశాన్ని అసలు సిపిఎస్ అంటే ఏంటో తెలియకుండా వాగ్దానం చేశామని చెప్పిన తప్పించుకునే ప్రయత్నం చేయటం, ఈ వీటన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు కోరి కోరి తన వైరి వర్గాన్ని పెంచుకుంటా వెళ్ళారు ఆయన.
అవును అవును. పైగా ఉద్యోగులకు సంబంధించి ఇంకా బాగా వాళ్ళు ఆవేదన పడుతుంది ఏంటంటే, ఇప్పుడు ఈ డిఏలు ఏవైతే ఉన్నాయో బకాయిలు, అవి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మేము విడతల వారీగా ఇస్తామని జీవోలు కూడా ఇచ్చేసిన నేపథ్యంలో అంటే అంత తేలిగ్గా కనిపిస్తున్నామా అనే ఒక ఉక్రోషం కూడా వాళ్ళలో కనిపించింది.
ఇటు ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ వర్గాలైతే తన గెలుపుకి కీలకంగా దోహదం చేశారో ఆయా వర్గాలని కోరి కోరి ఆయనే దూరం చేసుకున్నారు. దూరం చేసుకోవటమే కాకుండా వారిని ప్రత్యర్థులుగా మార్చుకున్నారు. ఈ మార్చుకున్న నేపథ్యంలోనే ఒక్కొక్క అంశం యాడ్ అడ్వాంటేజ్ లాగా తోడవుతూ వచ్చి ప్రతిపక్ష కూటమికి బలంగా మారాయి.
ఎస్.
ఈ లోపుగా కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో జాయిన్ కావటం, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు వ్యవస్థల పరంగా జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందించిన భారతీయ జనతా పార్టీ సాన్నిహిత్యం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి లేకపోవటం నూటికి నూరు పాళ్ళు ఆయన ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టిందనేది వాస్తవం. ఏదేమైనా సరే రెండు వేల పంతొమ్మిది మే ముప్పై నాటి విద్యోత్సాహ పరిస్థితుల నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే ముప్పై ఈరోజు పరిస్థితులు పరిణామాలు ఒకసారి అనలైజ్ చేసుకుంటే రాబోతున్న నాలుగో తారీఖు ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమి ఎదుర్కోబోతుందనేది సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుడికి ఒక స్పష్టత వచ్చేసింది. ఈ స్పష్టత వైసీపీ శ్రేణుల్లో కూడా ఉంది కాబట్టే సజ్జల రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆప్షన్స్లో అంటే క్యాడర్లో ధైర్యాన్ని నింపాల్సిన దగ్గర, వాళ్ళని ప్రాపర్గా మోటివేట్ చేయాల్సిన దగ్గర వారిని ఇప్పటికీ కూడా అరాచకాల వైపు, అన్యాయాల వైపు, ఘర్షణ వైపు పూరిత వాతావరణం వైపు డ్రైవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇటువంటి వాళ్ళని తన చుట్టూ పే చేర్చుకొని ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి, ఆయన పాలనకి, ఆయన నాయకత్వానికి ప్రమాద గంటికలు ఆయనే మోగించుకున్నారు.